హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి మా పాప birthday gifts unboxing అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే నేను చూపించిన ఈ గిఫ్ట్స్లో మీకు ఏ గిఫ్ట్ బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. So ఇది వచ్చేసి ఈ ఫ్రాక్ అనమాట. నెట్ పైన లేయర్స్ లేయర్స్గా వస్తుంది మనకి డిజైన్ వచ్చేసి. సో సింపుల్గా టాప్ వచ్చేసి సింపుల్గా ఫ్లవర్ ఇచ్చారనమాట, ఫ్లవర్ డిజైన్. లోపల వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటుంది, పిల్లలు అసలు అన్కంఫర్ట్గానే ఫీల్ అవ్వరు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అదైతే మేము ట్రై చేసాము. సో ఇది కూడా అంతేనండి, ఈ ఫ్రాక్ కూడా చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంది. మనకు హిప్ దగ్గర బెల్ట్ టైప్లో పర్ల్స్ వచ్చి మనకి రౌండ్గా వచ్చింది. అండ్ కింద వచ్చేసి కట్ డిజైన్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి కొంచెం నెట్ ఆ టైప్లో రెండు మిక్స్ డిజైన్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి స్కర్ట్ అనమాట. ఇది వచ్చేసి పై టాప్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీని కింద స్కర్ట్ వచ్చేసి మనకి white and red colour combination వస్తుంది. సో చాలా బాగుంది కలర్ అయితే, నాకు చాలా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఫ్రాక్ అనమాట. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకు కూడా చాలా బాగుంటుంది వేసుకున్న కాడ. అండ్ ఇది వచ్చేసి ఇందాక చెప్పాను కదా టాప్, దానికి వచ్చేసి స్కర్ట్ అనమాట. రెడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. పిల్లలు నడుస్తుంటే కనుక ఈ స్కర్ట్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. నడిచే వాళ్ళకి స్కర్ట్ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఇంకా ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి పింక్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. లేడీస్ అంటే ఆబ్వియస్గా పింకే ప్రిఫర్ చేస్తారు కదా, సో పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. లైట్ పింక్ చాలా అంటే చాలా బాగా సెట్ అయింది కలర్ కాంబినేషన్ మా పాపకి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇవి షార్ట్స్ అనమాట. చిన్నపిల్లలకి షార్ట్స్ వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవుతారు కదా, సో దానికి పైన టాప్ వచ్చేసి స్లీవ్లెస్ హ్యాండ్స్ అట్లా వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగా సెట్ అయింది షార్ట్ అండ్ టాప్. సో ఇది వచ్చేసి టాయ్ అనమాట. ఇది ర్యాబిట్. అస్సలు దీంట్లో బ్యాటరీ వేస్తే మనం దీన్ని ఆపరేట్ చేయని అవసరం లేదు, అదే ఇల్లంతా తిరిగి తిరిగి వస్తుంది. మా పాపకైతే ఆ టాయ్ చాలా నచ్చింది. అసలు ఇంకా ఆ టాయ్ వెనకే తిరుగుతా తిరుగుతూ ఉంటుంది. ఇది వచ్చేసి పెంగ్విన్ స్ట్రైకర్ అనమాట. ఇది కూడా చాలా నచ్చింది. ఇవన్నీ కిందేసి పెంగ్విన్ స్ట్రైకర్ బిల్డ్ చేస్తుంది. ఒకంత పని లేకుండా అన్నీ దాంట్లో పెట్టేసి అట్లా చేస్తూ ఉంటుంది. అసలు భలే ఆడుకుంటుంది ఆ టాయ్స్తో. ఇది వచ్చేసి మ్యాజిక్ ఫోటో ఫ్రేమ్ అనమాట. దీంట్లో మనం మనకు నచ్చిన ఫోటోని ఫిక్స్ చేస్తే లైట్ ఆన్ చేసినప్పుడు మనకి మన ఫ్రేమ్ కనిపిస్తుంది. లైట్ ఆఫ్ చేసినప్పుడు మనం మిర్రర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో 2 in 1 మిర్రర్గా మనం యూజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇదండి. ఇది ఈ గిఫ్ట్స్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, please do like, share and subscribe. And అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అండ్ ఇంకొకటి చూపించడం మర్చిపోయాను, ఇది వచ్చేసి హాఫ్ లంగా అండ్ జాకెట్ టైప్ అనమాట. సో ఇది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ చేశారనమాట. సో ఆ రోజు రాలేదు, నెక్స్ట్ డే వచ్చేసి గిఫ్ట్ చేశారు. కింద వచ్చేసి పట్టు టైప్లో ఉంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, బ్లూ.